ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక వీక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలోని ముఖ్యాంశం.
ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడాలని, ప్రజల ఆస్తులని రక్షణ కల్పించాలని, లూలుతో ఒప్పందాలు రద్దు చేసుకోవాలని కోరుతూ ఉత్తరాంధ్ర అభివృద్ధి వేదిక కన్వీనర్ Aja Sarma గారు రాసినటువంటి ప్రజల స్వేదంతో తడిసిన నేల కార్పొరేట్లకు కానుక, నగర నడిబొడ్డున కోట్ల ఆస్తి లూలుకు నజరానా, విలువైన visakha vijayawada చరితలు మరిచితివా, లూలుతో నీలాలూచి సాగనివ్వరు జనావళి. ఖబర్దార్ ఖబర్దార్ ముఖ్యమంత్రి చంద్రబాబు, లూలుతో మీలాలూచి సాగనివ్వబోమంటూ, లూలుతో మీలాలూచి సాగనివ్వబోమంటూ, సంపద సృష్టిస్తానని డాబులెన్నో చెప్పినావు, ఉద్యోగాలు లేదు, అభివృద్ధి అసలు లేదు. స్థలాలన్నీ అమ్మి సంపదలను సృష్టిస్తావా, స్థలాలన్నీ అమ్మి సంపదలను సృష్టిస్తావా, మాలు అమ్మకాల పేర గోలు మాలు చేస్తావా. ఖబర్దార్ ఖబర్దార్ ముఖ్యమంత్రి చంద్రబాబు, లూలుతో లాలూచి, లూలుతో మీ లాలూచి సాగనివ్వబోమంటూ, లూలుతో మీ లాలూచి సాగనివ్వబోమంటూ. vijayawada ఆర్టీసీ vizag లో ఆర్క బీచ్ కారు చౌకగా కార్పొరేట్లు కమ్ముతున్నారు. vijayawada ఆర్టీసీ vizag లో ఆర్క బీచ్ కారు చౌకగా కార్పొరేట్లు కమ్ముతున్నారు. చదివేందుకు బడులు లేవు, ఉండేందుకు ఇల్లు లేవు, చదివేందుకు బడులు లేవు, ఉండేందుకు ఇల్లు లేవు. మోడీకి తాళమేస్తూ ఆస్తులన్నీ అమ్ముతారా, మోడీకి తాళమేస్తూ ఆస్తులన్నీ అమ్ముతారా. ఖబర్దార్ ఖబర్దార్ ముఖ్యమంత్రి చంద్రబాబు, లూలుతో మీలాలూచి సాగనివ్వబోమంటూ, లూలుతో మీలాలూచి సాగనివ్వబోమంటూ, పేదలకు ఉద్ధరించి పీపోరు స్కీమంటూ, పేదలకు ఉద్ధరించే పీపోరు స్కీమంటూ, వేల వేల ఎకరాలు పెద్దోళ్ళకు పంచుకుంటూ, వేల వేల ఎకరాలు పెద్దోళ్ళకు పంచుకుంటూ, ప్రగతంటే ఇదేనా అధోగతి పాలేనా, ప్రగతంటే ఇదేనా.
ప్రగతంటే ఇదేనా, అధోగతి పాలేనా? మీ వేషం మీ మోసం ప్రజలు ఇంకా మరిచిపోరు. మీ మోసం మీ వేషం ప్రజలు మరిచిపోలేదు. ఉప్పెనయ్యి కదులుతాం, ఉద్యమించి తీరుతాం. ఉప్పెనయ్యి కదులుతాం, ఉద్యమించి తీరుతాం. ప్రభుత్వ రంగ సంస్థలను కాపాడి కదులుతాం. ప్రభుత్వ స్థలాలన్నీ కాపాడి కదులుతాం. ప్రభుత్వ స్థలాలన్నీ కాపాడగ కదులుతాం.
Don't forget to like, subscribe and share the videos.